Hi friends, welcome to Varalakshmi Sarees.
ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. మైసూర్ పట్టులో వచ్చేసినవి. ఇట్లా వచ్చేసి టోటల్గా 8 కలర్స్ ఉన్నాయండి. ఈ 8 కలర్స్ కూడా 4 4 చొప్పున చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మంచి కలెక్షన్ వచ్చేసింది. బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి. బార్డర్ మ్యాచింగ్ చాలా బాగుంది. డార్క్ కలర్ కాంబినేషన్కి లైట్ కలర్ మ్యాచింగ్లో బార్డర్ అనేది ఇచ్చేసారు. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చేసి గాజువన్నీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ అయితే వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. గ్రే కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారండి. పళ్ళు కూడా గ్రే కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. మల్టీ కలర్ కాంబినేషన్లో పళ్ళు అనేది ఇచ్చేసారు. హెవీ బార్డర్, కంచి బార్డర్ వస్తుందండి. మైసూరు పట్టుకి కంచి బార్డర్ వస్తుందండి. heavy quality అండి. నెక్స్ట్ ఇంకో 4 కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీటిలో కూడా 4 కలర్స్ మ్యాచింగ్ అనేవి ఉన్నాయండి. టోటల్గా 8 కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ 650 రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. కేవలం 650 రూపాయలకే ఫ్రీ షిప్పింగ్ కూడా చేయబడుతుంది. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇదైతే బార్డర్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ అనేది ఇచ్చేస్తారు. పళ్ళు కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. heavy quality అండి. మైసూర్ పట్టు క్వాలిటీ శారీస్, లైట్ వెయిట్గా ఉంటుంది. కంచి బార్డర్ అండి. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.